Hi friends, welcome back to my channel. So Sunday కదా, సో ఏం చేద్దాం అనేసి బొబ్బట్లు చేద్దామని ట్రై చేసామన్నమాట. సో ఇక్కడ నేను పిండి కలిపేసుకున్నాను అండ్ కాస్తంత ఆయిల్ కూడా వేసేసుకున్నాను. పిండి ఆయిల్లో డిప్ చేస్తే బాగుంటుంది కదా అనేసి, సో ఎక్స్ట్రా ఆయిల్ వేయకుండా అనేసి. అండ్ దాని తర్వాత శనగపప్పు నానబెట్టేసి ఉడకబెట్టేసాము. దాంట్లో బెల్లం తీసుకుంటున్నాను. అండ్ అది మన ఇష్టం అనమాట. నేనైతే మెజర్ ఏం చేయట్లేదు, నార్మల్గా వేసేసాను అనమాట. సో కొన్ని యాలకులు టేస్ట్ కోసం అనమాట. దీన్ని పేస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఆ టైప్లో పేస్ట్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ అయిపోయిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసుకొని పేస్ట్ మొత్తాన్ని వేసేసి దగ్గర పడేంత వరకు వేయించాలి, లైక్ కుక్ చేయాలన్నమాట. సో నేను ఇక్కడ పచ్చి కొబ్బరి వేసాను, టేస్ట్ బాగుంటుంది కదా అనేసి. ఎవరికైనా సోంపులు నచ్చితే అది కూడా వేసుకోవచ్చు, కానీ చాలా తక్కువ అనమాట. ఎక్కువ వేసేస్తే అదే స్మెల్ వస్తుంది, సో తినలేమన్నమాట. సో ఇక్కడ చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. సో ఇక్కడ చూడండి, నేను కలిపేటప్పుడు స్పూన్తో పాటు వచ్చేస్తుంది. సో ఇది అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మొత్తం చల్లారనివ్వడానికి ఇలా పరిచేసాను అనమాట ఆ పెనం మొత్తానికి. సో ఇది కాస్త చల్లారేంత వరకు పక్కకు పెట్టేసుకుంటే ఇది చూడండి చల్లారాక ఇలా అయిపోతుంది. సో దీన్ని మొత్తం ఒక దగ్గరికి తీసుకొని చిన్న చిన్న ఉండలాగా చుట్టుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి చుట్టుకొని పెట్టుకుంటే ప్రాసెస్ ఈజీ అవుతుంది, ఎక్కువ టైం పట్టదు అనమాట. సో ఇలా ఉండలాగా చుట్టేసుకుని అన్నీ పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదాపిండి ఉంది కదా, సో అది ఆయిల్లో నానబెట్టాం కదా, సో దాన్ని తీసుకొని దీనికంటే కొంచెం పెద్ద ఉండలు తీసుకొని ఇలా నేను చేస్తూ వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం అంతా ప్రెస్ చేసుకొని ఆ ఉండ అందులో వేసేసి చపాతీలాగా చుట్టుకోవాలన్నమాట. లైక్ ఒత్తుకోవాలి. సో దీన్ని ఆయిల్ వేస్తూ ఒత్తుకుంటే బాగుంటుంది అనమాట. సో నా నేను ఆయిల్ సపరేట్గా తీసుకోకుండా పిండిలోనే పెట్టేసాను అనమాట. పిండిలో ఉన్న ఆయిల్తోనే ఇలా చపాతీలాగా చేసేసాను. సో మెత్తగా అంటే మరీ మె మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంలో ఇలా ఒత్తేసుకున్నాను అనమాట. సో అంటే అన్నీ ఒకేసారి కాదు, కొన్ని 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 ఒత్తేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి అయితే అవి గట్టిగా అయిపోతాయి అనమాట, టేస్ట్ బాగోదు. సో వీటిని ఎక్కువగా నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా బాగుంటాయి అనమాట భక్ష్యాలు. అండ్ నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటున్నాను, నాకు ఇలానే వచ్చనమాట. సో నా భక్ష్యాలు రెడీ అయిపోయాయి. Thanks for watching.